మన సోషల్ మీడియా చురుకైన అమ్మాయి కృష్ణవేణిని అరెస్ట్ చేయడం దారుణమని మనం చేస్తా ఉన్నా.
అదేంటంబోతు తేడాగా వాగిన ఎవరినైనా అరెస్ట్ చేస్తున్నారుగా. మొన్న వాళ్ళ పార్టీ కిరణ్ ని కూడా లోపలేశారుగా.
అది వేరు, ఇది వేరు.
నోరు మీరా గబ్బునాయాల.
మన జలగన్న హయాంలో ఆ బోరుగడ్డ పవన్ ఫ్యామిలీపై బూతులతో దాడి చేస్తే మనం అరెస్ట్ చేశామా?
చేయలేదని మనవి చేస్తా ఉన్నా.
ఇక మన బూతుగాళ్ళు రోజా, గుట్కా, అనిల్ గాళ్ళు బాబు గారు ఫ్యామిలీని అసెంబ్లీలో తిట్టినా మన జలగన్న ఇది తప్పు అని హెచ్చరించాడా?
ఆయనదే కదా స్క్రిప్ట్ అంతా, ఆయన వార్నింగ్ ఇస్తాడు పిచ్చోడా.
అమ్మ దుర్మార్గులారా, ఇంత దారుణమా?
మనం చేసింది రాక్షస రాజకీయం, కూటమి ప్రభుత్వం చేస్తుంది హుందా రాజకీయం అని నీ మట్టి బుర్రకి చెప్తా ఉన్నా.
ఆడవారిని నీచంగా మాట్లాడితే తాట తీయిస్తానని సొంత పార్టీ నేతలనైనా అరెస్టు చేయించిన బాబు గారిది హుందా రాజకీయం అని నీ ముగ్గుబుట్ట బుర్రకి చెప్తా ఉన్నా.
బేసిక్ విలువలు కూడా లేని మీ పార్టీలో మేము ఉండం.
ఎందుకు పుడతారో కూడా తెలియదండి మనుషులు కొంతమంది.